ఈ సీజన్లో మామిడికాయ పచ్చళ్ళు చాలా ఫేమస్ కదండి. ఎంతో టేస్టీగా ఉండే తురుము పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. పుల్లగా ఉండే మామిడికాయని తీసుకొని శుభ్రంగా కడిగి తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. పై తొక్కంతా తీసేసుకొని ఇలా తురుముకోవాలి. ఒకటిన్నర కప్పు వరకు తురుము వచ్చిందండి, పక్కకు పెట్టుకోవాలి. పచ్చడిలోకి వేయడానికి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ ఫోర్త్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని సన్నమంట మీద వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఒకటిన్నర కప్పు వరకు మామిడికాయ తురుముంది కాబట్టి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లి వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని తాలింపు వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తురుము పెట్టుకున్న మామిడికాయలోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని హాఫ్ కప్పు వరకు కారం వేసుకొని ముప్పావు కప్పు వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువైనా తర్వాత వేసుకోవచ్చు. మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆవపిండి కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని చల్లారబెట్టుకున్న తాలింపును కూడా వేసుకొని కలుపుకోవాలి. వన్ డే అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. Thank you for watching.